గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం తక్కువ ఖర్చులోనే మ్యాథ్స్, ఆప్టిట్యూడ్, రీజనింగ్ వంటి కోర్సులు నేర్చుకోవడానికి ఇప్పుడే కాల్ చేయండి.
Hi all, vanakkam to each and every one. అందరూ స్టూడెంట్స్, ఎస్పెషల్లీ మనకు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ సీజన్ స్టార్ట్ అయింది. చాలా ఎగ్జామినేషన్ మనకు ఇంకొన్ని నెలల్లో ఉన్నాయి. ఈ టైంలో మనము ప్రతి టాపిక్ మీద దాంట్లో ఉన్న కాన్సెప్ట్స్ కానీ, మోడల్స్ కానీ, షార్ట్కట్ ట్రిక్స్ కానీ తెలుసుకుంటే మనము మొట్టమొదటిసారే ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో క్లియర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, CSAT ఎగ్జామినేషన్లో సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకు కూడా మనకు CSAT అని ఒక పేపర్ ఉంది. మే 25వ తారీఖు పేపర్ 2గా అది ఉంటుంది. దాంట్లో కట్ ఆఫ్ 1/3 ఆఫ్ 200 అంటే మినిమం 67 మార్కులు వస్తే కట్ ఆఫ్ క్లియర్ అవుతారు. అది ఒక qualifying examination. SSC CGL calendar already మనకు ఇచ్చేశారు. మనకు RRB NTPC, RRB group D మనకు జూన్ నుంచి ఎగ్జాములు స్టార్ట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. మనకు ఎస్సీ వర్గీకరణ తర్వాత police SI, forest beat officer వచ్చే నోటిఫికేషన్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. బ్యాంక్ ఎగ్జామినేషన్స్, పలు రకాల మన స్టేట్ అండ్ సెంట్రల్ ఎగ్జామినేషన్స్ కూడా మనకు క్యాలెండర్స్ ఆల్మోస్ట్ అనౌన్స్ చేశారు. వీటన్నిటి ఎగ్జామ్స్ని దృష్టిలో పెట్టుకొని నేను మీకు కొన్ని లైవ్ క్లాసులు కండక్ట్ చేస్తాను. వారానికి మినిమం 3 నుంచి 5 లైవ్ క్లాసుల్లో నేను ఒక టాపిక్ తీసుకొని ఆ టాపిక్లో కొన్ని క్వశ్చన్లు తీసుకొని ఒక గంట నుంచి 2 గంటల ఫ్రీ సెషన్ మీకు ఇచ్చే రైట్ వెసులుబాటు ఉంటుంది. ఈ సెషన్లో మీకు నంబర్ సిస్టమ్ మీద నేను కొన్ని క్లాసెస్ తీసుకుంటాను. ఇది number system free classes. Number system free classes దయచేసి అందరూ కూడా రైట్ ఈ క్లాసెస్ని మస్ట్ అండ్ షుడ్గా అటెండ్ కండి. చాలా క్వశ్చన్స్ని నేను ఏం చేశాను అని అంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ నుంచి తీసుకున్నాను. ఆ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ మోడల్ అంటే మీరు SSC CGL రాస్తూనే ఉంటే అరే ఈ మోడల్ నాకు ఎగ్జామినేషన్లో వచ్చిందని, CSATలో రాస్తే ఇది లాస్ట్ ఇయర్ మోడల్ అని నంబర్ సిస్టమ్ టాపిక్ తీసుకొని ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్లు అన్నీ కూడా మన డిజిటల్ బోర్డులో పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేసి షేర్ చేసి రైట్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఈ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతే దయచేసి వాళ్ళకు వాట్సాప్ షేర్ ఇవ్వండి. సో that students ఎవరైతే రైట్ అన్కంఫర్టబుల్గా ఉన్నారు ఈ టాపిక్లో వాళ్ళు కాన్సెప్ట్స్ అన్నీ నేర్చుకోవచ్చు. అందరం క్లాస్ స్టార్ట్ అవుదామా సార్? ఒకసారి క్వశ్చన్ చూడండి సార్. క్వశ్చన్ చూడండి. The unit digit in the product of 3 వివిధ రకాల పవర్లు ఇచ్చాడు. దానిని లబ్ధం చేసిన తర్వాత వచ్చిన యూనిట్ డిజిట్. యూనిట్ డిజిట్ కాబట్టి రైట్ మనము ఫస్ట్ పవర్కి వెళ్తాము. 35, 4 8 are 32 plus 3.
4 8s are 32 plus 3. ఇది 3 పవర్ 71 కాబట్టి 4 17s are 68 plus 3. 11 కాబట్టి 1 power any number 1. So last దాని మీద ఫోకస్ చేయాల్సిన అంత అవసరం లేదు. Right. A power 4k plus 3, ఏదైనా number a power 4k plus 3 ఫాములో ఉంటే ఆన్సర్ యూనిట్ డిజిట్ ఏమవుతుంది? ఏ క్యూబ్ అవుతుంది. ఆన్సర్ యూనిట్ డిజిట్ ఏమవుతుంది? ఏ క్యూబ్ అవుతుంది. సో ఇది 7 క్యూబ్, ఇది 3 cube. 7 cube into 3 cube సపరేట్గా అయినా చేయొచ్చు, లేకుంటే మనం ఇలా రాస్తే 7 into 3, 7 into 3 power 3. దీని యూనిట్ డిజిట్ 21 పవర్ 3. 1 పవర్ 3 అంటే 1. అంటే ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఎంత? 1. ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఎంత? 1. రైట్. అందరికీ లాజిక్ అందరికీ అర్థమైంది కదా సార్? Are ఇలా కూడా చేసుకుంటూ వెళ్ళండి. 7 క్యూబ్ అంటే 343, 3, 3 క్యూబ్ అంటే 27, 3 7s are 21. అలా చేసినా మీకు ఆన్సర్ 1 వస్తుంది. Are you all with me? పలు రకాల పవర్లు ఇచ్చినప్పుడు మీరు లబ్ధం చెయ్యాలి అని అనుకున్నప్పుడు రైట్ మీరు ఈ ప్రాసెస్ యూజ్ చేయొచ్చు. 7 power 4 into 8 plus 3, a power 4k plus 3 ఫార్ములో ఉంటే a cube. 3 power 71, 4 into 17 plus 3, 1 power anything 1. 7 cube 343, 3, 3 cube 27, 3 sevens are ఎంత? 21. ఆన్సర్ యూనిట్ డిజిట్ ఎంత? 1. ఈ మోడల్ అందరికీ అర్థమైంది కదా సార్? యూనిట్ డిజిట్లకు సంబంధించి లబ్ధము చేసిన తర్వాత యూనిట్ డిజిట్ ఏంటో కూడా మనం అడుగుతారు. యూనిట్ డిజిట్ ఎన్ని ప్రాబ్లంలు యూనిట్ డిజిట్ మీద మనకు ఎగ్జామ్లో అడిగారు. అందుకే నేను యూనిట్ డిజిట్ చాలా ఇంపార్టెంట్ మోడల్ అన్నాను. 3 into 38 into 537 into 1246. మనకు ఓన్లీ యూనిట్ డిజిట్ కావాలి. ఓన్లీ ఫోకస్ యూనిట్ డిజిట్ మీదనే పెట్టండి. ఓన్లీ ఫోకస్ యూనిట్ డిజిట్ మీదనే పెట్టండి. అంటే ఇది 3, 38 అంటే 8, 537 అంటే 7, 1256 అంటే 6. మనకు కావాల్సింది యూనిట్ డిజిట్ కదా సార్, కాబట్టి ఓన్లీ యూనిట్ డిజిట్ మీదనే పెట్టండి. 3 8s are 24, 4, 7 6 are 42, 2, 4 2s are 8. Answer unit digit ఎంత?
ఆన్సర్ యూనిట్ డిజిట్ ఎంత? 8. క్వశ్చన్లో మనకు యూనిట్ డిజిట్ కావాలి కదా సార్, ఓన్లీ యూనిట్ డిజిట్ మీదనే మనం కేసుని పెట్టండి. 3కి యూనిట్ డిజిట్ 3, 38కి యూనిట్ డిజిట్ 8, 537కి యూనిట్ డిజిట్ 7, 1256కి unit digit 6. 3 8s are 24, 4 7 6 are 42, 2 4 2s are ఎంత? 8. అంటే ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఎంత? 8. అంటే ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఎంత? 8. అందరికీ లాజిక్ క్లియర్గా అర్థమైందా? అర్థమైంది అని అనుకుంటున్నాను. I hope the idea it is very much clear. ఇది ఈ క్వశ్చన్ చాలాసార్లు మనకు ఎగ్జామినేషన్లో వచ్చిన question, high frequency question sir. చాలా ఎగ్జామినేషన్లో ఇది చూసున్నారు. Unit digit in the units place of 81లో 1 unit digit, 82లో 2, 83లో 3, 84లో 4, 85లో 5 and so on up to 89లో 9. 89లో 9. ఇక్కడ చూడండి సార్, 5 రెండ్ల 10, 10 ఇంటూ ఎనీ నంబర్, 5 రెండ్ల 10, 10 into any number unit digit 0. 10 రెండ్ల 20 యూనిట్ డిజిట్ 0, 10 ఐదుల 50 యూనిట్ డిజిట్ 0, రైట్. 10 ఇంటూ 10 వేసిన యూనిట్ డిజిట్ 0, 10 ఇంటూ ఏ సహజ సంఖ్య వేసిన యూనిట్ డిజిట్ 0. 1 2 3 4 5 and so on up to 9. 2 5s are 10, 10 into any number unit digit 0. చాలా ఇంపార్టెంట్ మోడల్ క్వశ్చన్ సార్. ఇది క్వశ్చన్కి ఆన్సర్ ఎంత? యూనిట్ డిజిట్ 0. అందరికీ ఈ క్వశ్చన్ లాజిక్ అందరికీ క్లియర్గా అర్థమైంది అనుకుంటా. I hope the idea it is very much clear. ఇది చూడండి సార్ ఇంకోటి, what is the unit digit in the product of right 2464 into 615 power 317 into 131 power 491. Unit digit కనుక్కోవాల్సిన అవసరం లేకుండా మనకు ఆన్సర్ వస్తుంది. ఎలా సార్ ఆన్సర్ ఎలా వస్తుంది? ఇక్కడ చూడండి సార్, ఇదేమో ఈవెన్ నంబర్, ఇదేమో 615 ఆడ్ నంబర్, ఇదేమో 131 odd number. Even into any number, answer even number, answer unit digit even number రావాలి. Answer unit digit even number రావాలి. ఆప్షన్ 2 పోయింది, ఆప్షన్ 4 పోయింది. 2464 అది అనేది సరి సంఖ్య, సరి సంఖ్య ఇంటూ ఏదైనా నంబర్ని సరి సంఖ్యతోటి లబ్ధం చేస్తే ఆన్సర్ సరి సంఖ్య వస్తుంది. 2 ఐదుల 10, 10 సరి సంఖ్య. 4 ఏళ్ల 28, 28 సరి సంఖ్య.
ఆన్సర్ సరి సంఖ్య రావాలి. ఇంకోటి ఏంటంటే 615 పవర్ 137, దీని యూనిట్ డిజిట్ ఎప్పుడు 5. 5 పవర్ 5 పవర్ 5 పవర్ 1 తీసుకున్న యూనిట్ డిజిట్ 5నే, 5 స్క్వేర్ తీసుకున్న 25 5, 5 క్యూబ్ తీసుకున్న 5, 5 పవర్ 4 తీసుకున్న యూనిట్ డిజిట్ 5. ఆన్సర్ ఎప్పుడు కూడా 5. ఈ నంబర్కి యూనిట్ డిజిట్ 5. 5 into any even number. 5ని ఏదైనా సరి సంఖ్యతోటి లబ్ధం చేస్తే 5 రెళ్ళ 10 యూనిట్ డిజిట్ 0, 5 నాళ్ళ 20 యూనిట్ డిజిట్ 0, 5 ఎనిమిదిల 40 యూనిట్ డిజిట్ 0. 5 into any number answer unit digit 0. Answer unit digit 0. Are you all with me? First మనం ఏం చేసుకున్నాము? రైట్, 2464 అనేది even number. Even number power any number ఏంటి? Even number. Even number into any number చేస్తే ఈవెన్ నంబర్. కాబట్టి సెకండ్ ఆప్షన్ పోయింది, ఫోర్త్ ఆప్షన్ పోయింది. సెకండ్ వన్ రైట్, 615లో unit digit 5, 5 power any number 5, 5 into even number. 5ని ఏదైనా సరి సంఖ్యతోటి లబ్ధం చేసినప్పుడు యూనిట్ డిజిట్ ఎంత వస్తుంది? 0 వస్తుంది. యూనిట్ డిజిట్ ఎంత వస్తుంది? 0 వస్తుంది. చాలా స్లోగా వెళ్దాము, చాలా స్టడీగా వెళ్దాము, ఎక్కువ క్లాసెస్ తీసుకుందాము, ఎక్కువ ప్రాబ్లమ్స్ తీసుకుందాము, ప్రాబ్లంలో సబ్ ప్రాబ్లమ్స్ తీసుకుందాం. మళ్ళీ నేను నెక్స్ట్ లైవ్ క్లాస్లో నేను మిమ్మల్ని కలుస్తాను. With love, Anil Nair.